Hello foodies, welcome back to our channel అత్తాకోడల వంటలు. ఈరోజు ఎమ్మి ఎమ్మి పుదీనా పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా పుదీనా పచ్చడిని చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఒక్క చుక్క నెయ్యి వేసుకొని కనుక తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పుదీనా పచ్చడిని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక కట్ట పుదీనాకు యాభై గ్రాములు ఎండుమిర్చిని తీసుకున్నాను నేను. ఎండుమిర్చిని బాండీలో వేసుకొని అర స్పూన్ ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ ఎండుమిర్చిని మాడకుండా వేయించుకోవాలి. దీనిలోకే ఈ ఎండుమిర్చి వేగేటప్పుడు అర స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించుకోవాలండి. కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. ఇలా ఎండుమిర్చి అంతా వేగిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలోకి పుదీనాకు వేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ పుదీనాకును కూడా వేయించుకోవాలి. ఈ పుదీనాకు వారంలో ఒక్కసారి రెండు సార్లైనా మనం ఆహారంలో తీసుకో తీసుకుంటే బాగుంటుంది. ఇది డయాబెటిక్స్ ఉన్న వాళ్ళైనా, అజీర్తి సమస్యలు ఉన్న వాళ్ళైనా ఈ పుదీనా పచ్చడిని ఇలా గనక చేసుకొని తిన్నట్లయితే ఈ సమస్యల నుంచి మనం బయటపడొచ్చండి. ఈ పుదీనాకులో విటమిన్ ఏ, విటమిన్ సి లభిస్తుంది. ఇప్పుడు ఈ పుదీనాకు మొత్తం ఇలా వేగిపోయింది. రెండు రెమ్మల చింతపండును కూడా కాస్తంత నీళ్లు పోసుకొని ఇలా ఉడకబె చింతపండును ఉడకి ఉడికించుకున్నట్లయితే ఈ పచ్చట్లోకి వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి, కళ్ళు ఉప్పు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోకి చిదిమిన నాలుగైదు వెల్లుల్లి కూడా వేసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న పుదీనాకును కూడా వేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న చింతపండును కూడా పులుపుకి చూసి వేసుకోండి, పులుపుకు తగ్గట్టు వేసుకోండి మీరు. ఒక్కసారి అలా గనక గ్రైండ్ చేస్తున్నట్లయితే మరీ మెత్తగా కాకుండా ఒక్కసారి అలా పలసిచ్చి తీసేస్తే ఆకులు ఆకులుగా బాగా రెడీ అవుతుందండి పుదీనాకు పచ్చడి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూసారా, ఈ మాత్రం గ్రైండర్ అయితే సరిపోతుంది. ఇలా ఇలా మిక్సీని పట్టుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఐదారు వెల్లుల్లి చిదిమి వేసుకోవాలి. దీనిలోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఒక్క రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడిని కూడా ఈ తాలింపులోకి వేసుకొని ఒకసారి అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, పుదీనా పచ్చడి రెడీ అవుతుంది.
అంతే, ఎమ్మి ఎమ్మి పుదీనా పికిల్ రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.